అసలు ఇంత మంచి అందమైన ఇల్లు ఈ విధంగా కట్టిస్తే ఎవరైనా కాదంటారు చెప్పండి. మీరు ఒక సొంత ఇల్లు, అందమైన ఇల్లు కొనుక్కోవాలని చెప్పి ఎదురు చూస్తున్నట్లయితే ఇదే మీకు బెస్ట్ ఛాన్స్ అండి. సొంత ఇల్లు దగ్గరుండి కట్టించిన విధంగా చాలా అంటే చాలా మెటిక్యులస్గా ప్లాన్ చేసి డిజైన్ చేసి కన్స్ట్రక్షన్ చేశారు. ఇరవై అడుగుల వెడల్పు, యాభై అడుగుల లోతుతో రెండున్నర సెంట్లలో ఇరవై ఒక్క యూనిట్ల స్లాబ్ ఏరియాతో త్రీ బిహెచ్కే డూప్లెక్స్ హౌస్ అయితే నిర్మించారు. మొత్తంగా నూట ఇరవై గజాల వరకు ఉంది, అంటే రెండున్నర సెంట్లు ఉంటుంది. ఇది పడమర వాకిలు కలిగినటువంటి ఇల్లు అండి. West facing house. ఇల్లు మాత్రం చాలా బాగుందండి, మంచిగా కడుతున్నారు. ఈ ఇల్లు ప్రముఖ international schools, colleges, hospitals, malls, గ్రోసరీస్కి అట్లానే మెయిన్ రోడ్ కూడా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. హౌస్ ప్లానింగ్ అయితే చాలా బాగుంది. ఇది డూప్లెక్స్ హౌస్ కనుక మొత్తంగా మూడు బెడ్రూమ్స్ ఉంటాయి విత్ అటాచ్డ్ వాష్రూమ్స్, అట్లనే హాల్ స్పేస్. ఈ హాల్ కూడా చూడండి ఎంత ఫ్లాంబోయంట్గా ఉందో, సఫిస్టికేటెడ్గా ఫ్యాబులస్గా డిజైన్ చేశారు. ఆ మెట్ల మీదుగా మనం పై ఫ్లోర్కి వెళ్ళవచ్చు. ప్రొఫైల్ లైట్ కాంబినేషన్లో స్టోరేజ్ కబోర్డ్ ఇచ్చారు. వుడ్ వర్క్ అంతా కూడా ఈ హౌస్లో ప్లైవుడ్ విత్ సన్ గ్లాస్ వర్క్తో చేశారు. ఇంకా వెనక భాగంలో ఆగ్నేయ మూలగా చాలా విశాలంగా కిచెన్ విత్ డైనింగ్ ప్లేస్ అయితే ఇవ్వడం జరిగింది. చూడండి ఎంత అందంగా ఉందో ఈ కిచెన్ కూడాను. టాప్లో పిఓపి ఫాల్ సీలింగ్ అయితే చేశారు, విత్ కోయిడ్ లైటింగ్ సపోర్ట్ కూడా ఇచ్చారు. చివరిగా మనము వాష్ ఏరియా అయితే చూడవచ్చు. ఇక్కడ సబ్మెర్జిబుల్ బోర్ కూడా ఉంటుంది. ఇంటి చుట్టూరు కూడా సెక్యూరిటీ గ్రిల్స్ కూడా ఇచ్చారు. ఆలస్యమైన పర్లేదు, సొంత ఇల్లు కట్టుకునే విధంగా చాలా నీట్గా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ బిల్డర్స్ చాలా మంచిగా కడుతున్నారు. రెడ్ బ్రిక్స్ తోని ఇల్లు కన్స్ట్రక్షన్ చేశారు. అదేవిధంగా అవుటర్ వాల్స్ అన్ని కూడా నైన్ ఇంచెస్ వాల్స్, ఇంటర్నల్గా ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ walls ఉంటాయి. ఇది ఫుల్లీ ఫర్నిష్డ్ హౌస్ అండి, విత్ వుడ్ వర్క్ కూడా చేశారు. టాప్లో కూడా beautiful multi colour Covid lighting కాంబినేషన్తో సీలింగ్ కూడా చేశారు. విత్ అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం పై ఫ్లోర్ కూడా వెళ్దాము. ఈ స్టెప్స్ కూడాను గ్రానైట్ కాంబినేషన్ అట్లనే ఎల్ఈడి లైటింగ్ కాంబినేషన్స్తో అద్దరగొట్టారు, చాలా బాగుంది. ఇప్పుడు పై ఫ్లోర్కి అయితే వచ్చాము. ఇక్కడ రెండు బెడ్రూమ్స్ ఉంటాయి. వైట్ స్పేస్ చూడండి ఎంత బాగుందో, చాలా విశాలంగా ఏర్పాటు చేశారు. ఈ పై ఫ్లోర్లో రెండు బెడ్రూమ్స్ చూడవచ్చు. ఈ బెడ్రూమ్స్ కూడా చాలా విశాలంగా ఉన్నాయి. డిఫరెంట్ స్టైల్లో P O P fall ceiling with multi colour Covid lighting అయితే ఇచ్చారు. ఎల్ఈడి లైటింగ్ కాంబినేషన్ కూడా వచ్చింది. దీనికి వెస్ట్రన్ మోడల్ ఉన్నటువంటి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. ఈ హౌస్ ఉన్నటువంటి లొకేషన్ కూడా చూసినట్లయితే పల్నాడు జిల్లా నరసరావుపేటలో అందుబాటులో ఉందండి. పల్నాడు జిల్లా ఓల్డ్ నేమ్ వచ్చేసరికి గుంటూరు జిల్లా అండి, గమనించగలరు. ఇంకా ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే అరవై ఏడు లక్షలు అయితే చెప్తున్నారు, సిక్స్టీ సెవెన్ ల్యాక్స్ అండి. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి. ముందుగా వచ్చి చూసి నచ్చి ఓకే అనుకున్న వాళ్ళకి రేట్ ఇంకా తగ్గిస్తామని కూడా చెప్పారు. ఈ వీడియోలో ఇంటికి సంబంధించినటువంటి అన్ని వివరాలు డీటెయిల్గా తెలియజేసాను అనుకుంటున్నాను. మరింత సమాచారం కొరకు స్క్రీన్ మీద కనిపించేటువంటి నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తారు. వీడియో కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవడానికి ట్రై చేయండి. మరి బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you all.